హలో ఎస్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు జికేజ్ యూ సో టుడే వీఆర్ గోయింగ్ టు కవర్ సెవెంత్ నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నేషనల్ కరెంట్ అఫైర్స్ ఈరోజు మనం సెవెంత్ అక్టోబర్ యొక్క నేషనల్ కరెంట్ అఫైర్స్ ఈరోజు మనం చూడబోతున్నాం మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కమింగ్ టు ది ఫస్ట్ టాపిక్ ద డీజ్ వన్ ఫిఫ్టీ ఇయర్స్ ఆఫ్ వందే మాత్రం సెలబ్రేషన్స్ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ ఇనాగ్రేటెడ్ ది ఇయర్ లాంగ్ సెలబ్రేషన్స్ ఆఫ్ వన్ ఫిఫ్టీ ఇయర్స్ ఆఫ్ ది నేషనల్ సాంగ్ వందే మాత్రం ఇన్ న్యూ డెల్లీ ఈ రిలీజెడ్ ఏ కమరేటివ్ స్టాంప్ Coin and launched the website Vandematram150.in for citizens to upload their singing videos and receive certificates. The song was written by Bankim Chandra Chattopadhyaya on Akshaya Navami, November 7, 1875, and first published in his novel Anandmat. So you have to observe and you have to notice Anandmat. What is the first novel of Bankim Chandra Chattopadhyaya. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు న్యూఢిల్లీలో జాతీయ గీతం వందే మాత్రం నూట యాభై ఏళ్ళ వేడుకలను ప్రారంభించారు ఈ సందర్భంగా స్మారక నాణ్యం మరియు స్టాంపును విడుదల చేశారు ప్రజలు వందే మాత్రం వన్ ఫిఫ్టీ డాట్ ఇన్ వెబ్సైట్లో తమ పాట వీడియోలను అప్లోడ్ చేస్తే సర్టిఫికేట్ పొందేదానికి అవకాశం ఉంది బకీం చంద్ర చటోపాధ్యాయ పద్దెనిమిది వందల ఐదు నవంబర్ ఏడున ఈ గీతాన్ని రచించారు కమింగ్ టు ది ఎగ్జామ్ రిలివెన్స్ ఇండియన్ కల్చర్ మోడర్న్ హిస్టరీ ఫ్రీడమ్ మూమెంట్ Coming to the second topic that is Bihar Assembly Elections Phase 1 The first phase of Bihar Assembly Elections concluded with a 64.66% voter turnout. A total 1314 candidates contested across 122 constituencies in 20 districts and polling was largely peaceful with minor incidents. Delegates from 6 countries observed the polling processes under the Election Commission's international program. సో ఇక్కడ మనం చూస్తే బీహార్ అసెంబ్లీ ఎలక్షన్స్ నిన్న జరిగాయనమాట మనకు ఈ బీహార్ అసెంబ్లీ ఎలక్షన్ సిక్స్టీ ఫోర్ పాయింట్ సిక్స్ సిక్స్ పర్సెంట్ మనకు ఓటింగ్ జరగడం జరిగింది నూట ఇరవై రెండు నియోజకవర్గాల్లో వెయ్యి మూడు వందల పద్నాలుగు మంది అభ్యర్థులు పాల్గొన్నారు ఎన్నికలు శాంతియుతంగా సాగాయి ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఆరు దేశాల ప్రతినిధులు ఎన్ని ఎన్నికల ప్రక్రియను పర్యవేక్షించారు అంటే మనకు వరల్డ్ లెవెల్లో దీన్ని సర్వేలెన్స్ చేశారనమాట మనకు ఈ ఎలక్షన్ బీహార్ అసెంబ్లీ ఎలక్షన్స్ని Coming to the exam relevance, polity, elections, and governance. Coming to the third to topic that is India Luxembourg space cooperation. Union Science and Technology Minister Dr. Jitendra Singh met Luxembourg Ambassador Christian Beaver to enhance collaboration in space research, innovation, cyber security, and AI. He mentioned that two Luxembourg satellites were launched through Indian PSLV rocket. హైలైటింగ్ ఇండియాస్ లీడర్షిప్ ఇన్ ది గ్లోబల్ స్పేస్ సెక్టార్ హియర్ ఇఫ్ యూ నో వాట్ ఈస్ పిఎస్ఎల్వి ద అబ్జర్వేషన్ అండ్ ఆస్పెక్ట్స్ ప్లీజ్ డూ కామెంట్ ఇన్ అవర్ కామెంట్ సెక్షన్ సైన్స్ మరియు టెక్నాలజీ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ గారు లక్సంబర్గ్ రాయబారి క్రిస్టియన్ బీవర్ను కలిసి అంతరిక్ష సాంకేతికత సైబర్ సెక్యూరిటీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగాల్లో సహకారం పెంపొందించుకునేందుకు చర్చించారు పిఎస్ఎల్వి రాకెట్ ద్వారా రెండు లక్సంబర్గ్ ఉపగ్రహాలు ప్రయోగించబడతాయని తెలియజేయమైంది Coming to the exam relevance science and technology and space research even we can include international relations. Coming to the fourth topic that is NHPC golden jubilee celebrations. So here NHPC means National Hydroelectric Power Corporation. Union Minister Manohar, Manohar Lal released a commemorative coin making a 50 years of the National Hydroelectric Power Corporation that is NH, NHPC. अब्रो एक्ट्रिक पवर्फिटी हाँ सोलर् हाइड्रोजन बिकमिंग ए हम्रेड पर्स एनर्जी कंपनी मैं विद्युत शाखा मंत्री मनोहर लाइच पीसी याबय वार्षिकोत्सव सदर्भ स्मारक विदल अला అనేసి ఒక కామిక్ పుస్తకాన్ని ప్రారంభించారు ఎన్హెచ్పిసి ప్రస్తుతం సౌర దట్ ఈస్ సోలార్ గాలి విండ్ గ్రీన్ హైడ్రోజన్ రంగాల్లో విస్తరించి హండ్రెడ్ పర్సెంట్ గ్రీన్ ఎనర్జీ సంస్థగా ఎదిగింది కమింగ్ టు ది రిలయన్స్ ఎనర్జీ సెక్టార్ ఎన్వైర్న్మెంట్ ఎకనామిక్ డెవలప్మెంట్ కమింగ్ టు ది టాపిక్ దట్ ఈస్ ఇండియా సెన్స్ ఎయిట్ టు జమైకా ఇండియా సెండ్ టెన్స్ ఆఫ్ హ్యూమానిటేరియన్ ఎయిట్ టు విక్టిమ్స్ ఆఫ్ హరికేన్ మెలిస్సా టు నో హరికేన్ మెలిస్సా థ్రో ది ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ద రిలీఫ్ ఇంక్లూడెడ్ మెడికల్ యూనిట్స్ జనరేటర్స్ టెంట్స్ సోలార్ ల్యాండర్స్ హైజీన్ కిట్స్ అండ్ అదర్ ఎసెన్షియల్ సప్లైస్ హరికేన్ మెలిస్సా కారణంగా నష్టపోయిన జమైకా ప్రజలకు భారత్ ఇరవై టన్నుల మానవతా సహాయ సామాగ్రిని పంపించింది ఈ సహాయంలో భీష్మ వైద్య యూనిట్ జనరేటర్లు టెంట్లు సోలార్ దీపాలు హైజీన్ కిట్లు ఉన్నాయి Coming to the exam relevance, international relations, disaster management, even we can include bilateral ties. Coming to the 6th topic that is PM Modi flags of Bharat trains. PM Modi flagged off 4 new Bharat trains between Varanasi-Kajuraho, Lucknow, Sharanpur, Firozpur-Delhi and ernakulam Bengaluru. ద న్యూ ట్రైన్స్ విల్ రెడ్యూస్ ట్రావెల్ టైమ్ అండ్ కనెక్ట్ ఇంపార్టెంట్ రిలీజియస్ అండ్ కల్చరల్ హబ్స్ లైక్ కాశీ చిత్రకుట్ అండ్ కజురాహో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు నేడు వారణాసి ఖజురాహో లక్నో సహారస్పూర్ ఫిరోజ్పూర్ ఢిల్లీ ఎర్నాకులం బెంగళూరు మార్గాల్లో నాలుగు వందే భారత్ రైళ్ళను ప్రారంభించారు ఈ రైళ్లు ప్రయాణ సమయాన్ని తగ్గించి కాశీ చిత్రకుట్ ఖజురాహో వంటి ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక కేంద్రాలను కలుపుతాయి కమింగ్ ది ఎగ్జామ్ రిలవెన్స్ Infrastructure, Indian Railways, Economic Geography. Coming to the seventh topic, that is India Hockey 100 Years Celebrations. An exhibition match was held in New Delhi to celebrate 100 years of Indian hockey. Sports Minister Mansukh Mandivya and Kiran Rajizu participated. The sports ministers' team won 3, to, 3 to 1. The Indian Hockey Federation was established on 7th November 1925. భారత్ హాకీ వందేళ్లు వేడుకల సందర్భంగా న్యూఢిల్లీలో ప్రదర్శన మ్యాచ్ నిర్వహించారు మన్షోక్ మాండివ్యా మరియు కిరణ్ రిజిజు పాల్గొన్నారు క్రీడా మంత్రివర్గ జట్టు మూడు నుంచి ఒకటి తేడాతో విజయం సాధించింది భారత హాకీ సమైక్య పంతొమ్మిది వందల ఇరవై ఐదు నవంబర్ ఏడున స్థాపించబడింది కమింగ్ టు ది ఎగ్జామ్ ఎలెవెన్స్ స్పోర్ట్స్ హిస్టరీ ఆఫ్ ఇండియన్ స్పోర్ట్స్ కమింగ్ టు ది ఎయిట్ టాపిక్ దట్ ఈస్ పాకిస్తాన్ అండ్ ఆఫ్ఘనిస్తాన్ ఫీజ్ టాక్స్ డెలిగేషన్స్ ఫ్రమ్ ది పాకిస్తాన్ అండ్ ఆఫ్ఘనిస్తాన్ మెట్ ఇన్ ఇస్తాంబుల్ టు డిస్కస్ ది సీజ్ ఫైర్ ఇంప్లికేషన్ ఆఫ్టర్ డెడ్లీ బార్డర్ క్లాషెస్ సెక్యూరిటీ రిమైన్స్ ది మేజర్ ఇష్యూ విత్ ది బోత్ సైడ్స్ బ్లేమింగ్ ఈచ్ అదర్ ఈ పాక్ మరియు ఆఫ్ఘన్ దేశాల ప్రతినిధులు ఇస్తాంబుల్లో సమావేశమై సరిహద్దు ఘర్షణ తర్వాత తాత్కాలిక శాంతి ఒప్పందంపై అమలుపై చర్చించారు రెండు దేశాలు కూడా ఒకరిపై ఒకరు ఉల్లంఘనలు ఆరోపణలు చేసుకుంటున్నారు కమ్యూనిటీ ఎగ్జామ్స్ ఇంటర్నేషనల్ రిలేషన్స్ అండ్ గ్లోబల్ అఫేర్స్ సో ఈరోజు నియర్లీ మనం ఎయిట్ టాపిక్స్ కవర్ చేయడం జరిగింది ఇక్కడ మనకు ఈ సిల్వర్ జూబ్లీ ప్లాటినమ్ జూబ్లీ అనేసి మనకు చాలా ఇవి వచ్చాయన్నమాట మనకి ఇక్కడ చూస్తే భారత హాకీ సమైక్య ఎప్పుడు ఏర్పడడం దెన్ వందే మాత్రం స్టార్ట్ చేసి ఎప్పుడైంది ఎక్కడ రచించారు ఇంకా చెప్పాలంటే ఇంకా గ్రీన్ హైడ్రోజన్ మిషన్ ఏంటి ఎన్హెచ్పిసి అంటే ఏంటి దెన్ ఇంకా ఈ స్పేస్ కోఆపరేషన్ కానీ ఇంకా అసెంబ్లీ ఎలక్షన్స్ వీటి ద్వారా మనకి ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్ ఉన్నాయన్నమాట సో ఇది మనకు ఈరోజు కరెంట్ అఫైర్స్ నేషనల్ కరెంట్ అఫైర్స్ ఇంపార్టెంట్ నేషనల్ కరెంట్ అఫైర్స్ హోప్ యూ అండర్స్టాండ్ ఇవి మీకు ఏమైనా డౌట్లు కానీ సూచనలు సలహాలు అంటే మనకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి మీరు ఇతరుల మీ యాస్పిరెన్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ షేర్ చేసి మనం చాలా ఇంకొంచెం డెవలప్ చేయడానికి కోరుతున్నాం నిన్ననే మనము జియోగ్రఫీ సిరీస్ ప్రారంభించాము అందులో భాగంగా మనకు జియోగ్రఫీ టర్మ్స్ అంటే మనకు ఏపీఎస్సి కానీ యూపీఎస్సి కానీ టీజీపీఎస్సి కానీ స్టేట్ పీసెస్ కానీ మనకు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినా బేసిక్స్ నుంచి మనము ఒక లెవెల్కి మనకు దీన్ని టీచ్ చేయడం జరుగుతుంది సో ఆ ఛానల్ కూడా మన ఆ వీడియోస్ కూడా చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఓపీ అండర్స్టాండ్ థ్యాంక్ యూ హ్యావ్ ఎ నైస్ డే